కూడా సుభిక్షంగా ఉండేలా నా తల్లిదండ్రులని రక్షిస్తూ కాపాడుతూ ఉండమ్మా, నాకు మనోధైర్యాన్ని ప్రసాదించు, నేను అత్తింట్లో బాగుండాలి. రెండూ కోరుకుంటూ ఆ అమ్మాయి ఇంటి వద్ద గౌరీ పూజ. మనం అంటూ ఉంటాం పెళ్లి కూతురుని చేస్తున్నాం ఈరోజు అని. మనం ఏం చేస్తున్నామమ్మా? అమ్మాయిని సింగారించేసి పీటల మీద కూర్చోబెట్టేసి నలుగు పెట్టేస్తున్నాం, గంధపు నలుగు అనేసి నలుగురిని పిలిచి అక్షింతలు వేయిస్తున్నాం. దానికంటే ముందు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే పట్టు చీరతో అమ్మాయిని అలంకరణ చేసి, అంటే పెళ్లి కూతురిని చేసి అమ్మాయి దగ్గర ఈ పూజ చేయించుకొని తర్వాత కళ్యాణ మండపానికి తీసుకువెళ్ళాలి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకోసంగా అమ్మాయికి రక్షాధారణ ఇక్కడే కడతారు. నేను ఈ గృహస్థాశ్రమానికి అత్తగారింటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వీటన్నిటిని కూడా దీక్షగా భావించి అవన్నీ కూడా నేను నిర్వహించేందుకు తగు ధైర్యాన్ని, ఆ శక్తిని నాకు ప్రసాదించు తల్లి అని ఆ అమ్మవారి ఎదుట అమ్మాయి దీక్ష తీసుకునేటువంటి కార్యక్రమమే రక్షాసూత్ర ధారణ. ఇక్కడ అదేవిధంగా అమ్మవారికి కూడా రక్షాసూత్ర ధారణ చేశారు. అమ్మా, నీవు గృహస్థాశ్రమానికి వెళుతున్నావు కాబట్టి నీవు ఆ దీక్షను చేపట్టాలి తల్లి అని అమ్మవారికి దీక్షాసూత్ర ధారణ చేశారు. తదుపరి ఈ స్వామివారికి అమ్మవారికి ఇరువురికి కూడా అయ్యా కాలం అవుతున్నది కాబట్టి వివాహ వేదికకి మీరు అలంకరణతో రావాలి కాబట్టి వస్త్రాలు, రెండు వస్త్రాలు స్వామివారికి సమర్పించి మీరు ఆ సమయానికి తగ్గట్టుగా మీరు సిద్ధమయ్యి వివాహ వేదిక మీదకి అలంకరణగా రండయ్యా అని వారికి వస్త్రాలు ప్రసాదిస్తూ ఉన్నారు ఈ ఉభయదారులుగా ఉండేటువంటి ఇరువురు దంపతులు కూడా. ఓం అభివస్రాశువసనా నిశ్చాభిధీనస్తుగా పుయమానాః అభిచంద్రాభిశ్వానద్రో దేవసోమ మహారాజశ్రీ. నాబిళ్ళ గోత్రజ్ఞులైనటువంటి దండాయుధపాణి శ్రీమతి ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్ శ్రీ మాణిక్యాంబికాయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అదేవిధంగా పచ్చిపాల గోత్రజ్ఞులైనటువంటి మాధవరెడ్డి గారు శ్రీమతి ఆస్తి కాకుండా తన కష్టము ద్వారా నా కుమార్తెని వీడు కష్టపెట్టకుండా చూసుకోగలుగుతాడా లేదా అనేటువంటి ఆలోచన చేసి తనకి ఇవ్వాలట.
అదేవిధంగా వధువు విషయంలో చూడవలసింది ఏమిటంటే ఎటువంటి కష్టకాలములోనైనా కూడా నా వెన్నంటి తో మండల పర్యంతం మయా సహ దశ పూర్వేషాం దశ పరేషాం మధ్వంశానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వ మేధాది శత క్రతు పుణ్య ఫల ముహూర్తః శుభముహూర్తోస్మది భవంతో మహాంతో నిగృహ్ణంతు విఘ్నోపవిధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు.
మండల పర్యంతం మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మధ్వంశానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం ద్విగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వ మేధాది శత క్రతు పుణ్య
ఇక్కడ స్వామివారికి కాళ్ళు కడిగి కన్యాదానం నిర్వహించారండి ఒక హిమవంత మహారాజు వారు. ఆ కన్యాదానం చేస్తూ ఆయన చెప్పినటువంటి ఒక విషయం ఆయన అక్కడ కనకాభరణైర్యుతాం దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా. శుభముహూర్తో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచార్షే పరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవీ గంధమాధవ పర్వత మహారాజ వర్మణ పౌత్రీ చతుస్సాగ అంటే కన్యాం కనక సంపన్నాం అని చెప్పుతున్నారు. అంటే ఇందాక చెప్పబడి ఉన్నాం, ప్రతి ఒక్క కుమార్తెని కూడా తన యొక్క తండ్రి ఏ విధంగా భావిస్తాడయ్యా అంటే నా కుమార్తె బంగారంతో సమానమయ్యా అని చెబుతున్నా. ఎక్కువ బయట కంటికి కనిపించిన శక్తుల యొక్క ప్రభావం ఉంటుందట. ఆ ప్రభావం ద్వారా వారిలోకి ఆ దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉండేందుకోసంగా ఇక్కడ జీలకర్ర బెల్లాన్ని పెట్టడం జరుగుతుంది. ఆ జీలకర్ర బెల్లాన్ని మనం ఎప్పుడైతే కలుపుతామో ఆ జీలకర్ర నుండి బెల్లాన్ని వేరు చేయలేం, బెల్లం నుండి జీలకర్రని వేరు చేయలేరు. మనం ఎంత వేరు చేయాలని చూసినా ఆ జీలకర్రకి ఆ బెల్లం యొక్క తీపి అంటుకుపోతుంది. ఆ విధంగా కట్టుకున్నటువంటి దంపతులు ఇరువురు కూడా కలిసి ఉండాలి, అందుకోసంగానే ఈ జీలకర్ర బెల్లాన్ని కలుపుతారు.
ఈ జీలకర్రలో ఉన్న ఒగురు బెల్లంలోకి చేరుతుంది. ఆ బెల్లంలో ఉన్నటువంటి తీపి ఈ యొక్క జీలకర్రకు అంటుకుంటుంది. ఈ దంపతులు ఇద్దరు కూడా ఆ రెండు ఏ విధంగా అయితే కలిసిపోయి ఉంటాయో వీరి మధ్య వచ్చేటువంటి ఒడిదుడుకులు కూడా తట్టుకొని వారిద్దరూ కూడా అన్యోన్యంగా కలిసి కలిసి ఉండాలి. ఎందుకోసంగా జీలకర్ర బెల్లాన్ని కలుపుతున్నారు. అక్కడ జీలకర్ర మిరియాలు కలపచ్చు, లేదు బెల్లము మిరియాలు కలపచ్చు కదా అనుకోవచ్చు. రెండవది మనకి ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గౌరీ మిమాయ సల్లాని తక్షుచ్యేకే పది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్న మంగళగౌరీ స్వరూపిణి మాంగళ్య గౌరీ దేవ్యే నమః. దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణగృహ సింహాసనార్థమక్షతాన్ సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి, దివ్యశ్రీ పరిమళ చందనాన్ ధారయామి, గంధశోభరి అలంకరణార్థం ఆభరణార్థం పుష్పమాలికాయాం సమర్పయామి, కుంకుమహి పూజయామి. ఓం ప్రకృతి నమః, వికృతి నమః, విద్యాయే నమః, సర్వహితప్రదాయే నమః, శ్రద్ధాయే నమః, విభూత్యే నమః, సురభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచే నమః, పద్మాలయాయ నమః, శుచీ నమః. ఆచమనీయం సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. తాంబూలాన్ని సమర్పయామి, దివ్య నీరాజనం దర్శయామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే తవ జీవ శరదాం శతం. ముహూర్త అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత జయ ఆనుకూల్య శుభఫలాసిద్ధిరస్తు. శుభముహూర్తో అస్తు. సకల సౌభాగ్యమస్తు.
ఆగిపోయిందా తాత? ఆగిపోయిందా తాత?
మాల దాల్చెనే గీతమాల కూర్చెనే, మాల దాల్చెనే గీతమాల కూర్చెనే, కుసుమాల దాల్చెనే గోదమాల కూర్చెనే, మాల దాల్చి మాధవునికి మురిసి మనసు ఇచ్చెనే, మాల దాల్చి.
కింద దించేసి అక్కడ ఇచ్చేసి.